Rayachoti BC నాయకుడు విజయభాస్కర్ పై దాడి హేయమైన చర్య. మాజీ డిప్యూటీ సీఎం ఎస్బీ అంజద్ బాషా ఈరోజు కడప నగరంలోని జగదీశ్వర్ రెడ్డి న్యూరో కేర్ హాస్పిటల్ నందు చికిత్స పొందుతున్న బీసీ నాయకులు విజయభాస్కర్ ను పరామర్శించిన మాజీ డిప్యూటీ సీఎం ఎస్బీ అంజాద్ బాషా, దేశంలో అంబేద్కర్ రచించిన రాజ్యాంగం నడుస్తుంటే ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం లోకేష్ రచించిన రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. రోజు రోజుకు కూటమి నాయకులు అరాచకాలు ఎక్కువ అవుతున్నాయి. రాయచోటి చెందిన బీసీ సామాజిక వర్గానికి చెందిన నాయకుడు విజయభాస్కర్ పై జరిగిన దాడిని మాజీ డిప్యూటీ సీఎం అంజాద్ బాషా తీవ్రంగా ఖండించారు.
Vijayabhaskar Reddy YSR Congress party BC cell అధికార ప్రతినిధిగా మరి ఆయన ఇంటిపైకి మరి రాయచోటికి సంబంధించిన మంత్రివర్యుల యొక్క ప్రోద్బలంతోనే మరి సంఘటన జరిగిందని చెప్పి కూడా మరి అతను చెప్పడం జరుగుతుంది. సుమారుగా 20 మంది ఇంటిపైకి వచ్చి రాడ్లతో, కర్రలతో మరి అతని తల మీద మరి చేతుల మీద మరి కొట్టి గాయాలు చేయడం జరిగింది. మరి ఇవాళ నేను ఒకటే ఈ రాష్ట్ర ప్రజలకందరికీ కూడా తెలియజేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన భారతదేశంలో మరి ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి. అన్ని రాష్ట్రాల్లో అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం నడుస్తుంది. కానీ మన రాష్ట్రంలో మాత్రం లోకేష్ రచించిన రెడ్ బుక్ రాజ్యం అమలవుతుంది. దానికి బలైన వ్యక్తి ఈరోజు విజయభాస్కర్ రెడ్డి. ఎంత దుర్మార్గంగా అంటే ఇది మన భారతదేశంలో వాక్ స్వాతంత్రం లేదా మనకు? ఈ ప్రజాస్వామ్య దేశం ఇది. ప్రజాస్వామ్య దేశంలో ప్రతి ఒక్కరికి వాక్ స్వాతంత్రం ఉంది. మరి ఖచ్చితంగా ప్రశ్నించే అధికారం కూడా ప్రతి ఒక్కరికి ఉంది. మరి ఎప్పుడైతే ప్రభుత్వ పెద్దలు తప్పులు చేస్తారో ఖచ్చితంగా దాన్ని ప్రశ్నించే అధికారం ప్రతి ఒక్క పౌరుడికి ఉంది ఈ భారతదేశంలో. మరి అలాంటిది మరి ఏదో మొన్న జరిగిన ఏదైతే జిల్లాల పునర్విభజనలో మరి మదనపల్లి జిల్లాగా ప్రకటించడము, గతంలో అన్నమయ్య జిల్లా ఉన్న జిల్లాను రెండుగా చీల్చడం వల్ల మరి ఏదో చిన్న జిల్లా ఏదైతే అన్నమయ్య జిల్లా కేవలం 3 నియోజకవర్గాలకే పరిమితం కావడం వల్ల మరి ఆ ప్రాంతవాసులు కాబట్టి వాళ్ళందరూ కూడా వాళ్ళ మనోభావాలను వ్యక్తపరచడం జరిగింది. మరి దీనికా సంబరాలు చేసుకునేదని చెప్పి మరి మాట్లాడడం జరిగింది. అదేమన్నా తప్ప?